హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను మొన్న విజయవాడ నుంచి తాడేపల్లిగూడెం వచ్చే రూట్లో అయితే ఈ సత్తిబాబు హోటల్ అనేది మేము చాలాసార్లు వెళ్ళాము. అయితే ఎందుకో ఒకసారి వీడియో తీసి మీ అందరికీ కూడా పరిచయం చేద్దాము. చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. సో చాలా ఫేమస్ అండి ఈ హోటలు. అంటే రోడ్డు పక్కనే ఉంటుంది. రోడ్డు పక్కనే ఉంటుంది కదా, ఫేమస్ ఏంటి అని అనుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఈ రూట్లో అంటే తాడేపల్లిగూడెం నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో అయితే కంపల్సరీగా ట్రై చేసి చూడండి.
పెసరట్టుకు నూనె ఎక్కువేయాలంటారా?
ఈవినింగ్ 6 తర్వాతే ఉంటుందండి, మార్నింగ్ ఉండదు. ఈవినింగ్ 6 టు నైట్ 10-11 వరకు ఉంటుంది.
ఆ! అవును. మారినట్టు.
ఫేమస్ ఏంటంటే ఇడ్లీ అండి. వేడి వేడి ఇడ్లీలు.
ఆ! టేస్ట్ మారిపోద్దండి.
ఆ వెనకాల చూస్తున్నారా బాయిలర్ ఇడ్లీలు.
ఆ!
ఇడ్లీలు ఫేమస్ అనమాట. మనకి ఇడ్లీ మీద ఎక్కడైనా అయితే 1-2 స్పూన్లు నెయ్యి వేస్తారు, కానీ వీళ్ళు ఎలా అంటే మనం నెయ్యి అడగంగానే తీసుకొచ్చి ఇలా పోసేస్తారండి.
ఫస్టే తీసుకోవాల్సింది. ఫస్ట్ తీయవలసిందండి. ఇడ్లీ మీద కూడా ఏసాం కదా!
చట్నీతో పాటు సమానంగా నెయ్యి కూడా అలానే వేస్తారండి. మనం ఎంత చట్నీ వేసుకుంటామో అంత నెయ్యి, అంత ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీలండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ ఫేమస్ అంటే ఇడ్లీ ఫస్ట్, తర్వాత దోశ, పెసరట్టు, పెసరట్టు ఉప్మా.
ఈ పెసరట్టు కూడా పొడిమేనండి.
తర్వాత అతని మాటల్లో పెసర్లు ఎలా రుబ్బుతారో ఏంటి అనేది చెప్తున్నారు, ఒకసారి వినండి.
హ్మ్. హ్మ్. అదే.
రుబ్బాలంటే మీకు టైం కొంచెం పులుపు వచ్చేది.
అవును.
ఈ పులుపు రాదండి మీకు.
ఆహా!
రేపు మార్నింగ్ కూడా అలాగే ఉంటుంది.
ఆహా!
గ్యాస్ ట్రబుల్ రాదు.
ఆ! గ్యాస్ నొప్పి కూడా రాదా?
రుబ్బింది అయితే వచ్చేస్తుంది. టైం అయ్యే కొంది పుసపుసలాడిపోయి పులుపు వచ్చేస్తుంది.
అవును. అవును.
ఇది రాదండి. ఇది నైట్ కలిపేసి ఫ్రిడ్జ్లో పడేసి పొద్దున్న వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఆహా! మామూలుగానే పొడి పెసలు ఆడించేస్తారా?
పొడి పెసలు ఆడించాలి తడిగా.
ఆహా! హుహు.
అందులో ఏం కలపకు, న్యాచురల్గా ఆడుకోవాలి.
అది.
బియ్యం అని శనగపిండి చెత్త ఏం వేయకూడదు.
అవును. ఏం అక్కర్లా.
బాగా ఎక్కువ ఆడకూడదు. మనకి ఎంత కావాలో 2-3 రోజులకి అర కేజీ కేజీ సరిపోతుంది.
హ్మ్.
మిక్సీలో పనిచేయదు.
ఆ! గ్రైండర్‌లో ఎయ్యాలా?
గ్రైండర్ కాదు, బయట ఉంటాయి మర్ర ఆడించుకోవాలి.
మరలా? మర పట్టించుకోవాలా? అవునవును.
ఎందుకంటే మనం అడగదండి.
ఆహా!
పట్టేసి బాగుంది కలిపి సరిపోతుంది.
ఆయ్! ఆ! ఆ!
బాగుంటే ముందు కలిపి.
ఆ! పావుగంట ముందు కలపాలా?
ఇది ఎవరండి?
ఉడవండి.
గురువేనా?
ఆయనొస్తారు గదా!
సో అదండి, విన్నారుగా అతను ఏం చెప్పారో.
నేను.
సో మీకు మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. పెసలు అనేది మనం మామూలుగా జనరల్గా ఇంట్లో చేసేది ఏంటంటే పెసలు ప్లస్ బియ్యము, శనగపప్పు, మెంతులు కలిపి నైట్ నానబెట్టేసుకుని, లేకపోతే 2-3 అవర్స్ ముందు నానబెట్టేసుకుని గ్రైండర్లో వేసి మెత్తగా పేస్ట్ చేస్తాం, లేకపోతే మిక్సీలో వేసేసుకుంటాం. కానీ అలా వేయకూడదండి. మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ కాదు, మీరు డైరెక్ట్ పెసల్ని మరపట్టించుకొని పౌడర్లా చేసుకుని పెట్టుకుంటే మనం ఎప్పటికప్పుడు ఒక పావు గంట అరగంట ముందు కలిపేసుకుని నానబెట్టుకుని వేసేసుకుంటే పెసరట్టు చాలా బాగుంటుందండి, టేస్ట్ ఉంటుంది. తర్వాత గ్యాస్ కూడా రాదని చెప్తున్నాడండి అతను.
గ్యాస్ ప్రాబ్లం కానీ లేదంటే అరుగుదల లేకపోవడం అనేది అస్సలు ఉండదంటండి. చాలా బాగుంటుందండి. ఇది ఈజీగా కూడా అయిపోతుంది మనకి. జనరల్గా చెప్పాలంటే ఎప్పుడైనా మర పట్టించేసుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెసరట్లు వేసుకోవచ్చు అనమాట. పెసలు నానబెట్టుకోవడం పనే ఉండదనమాట. ఇది ఎక్కడుందంటే చెప్పాను కదండి, తాడేపల్లిగూడెం నుంచి విజయవాడ వెళ్ళే హైవేలో సత్యబాబు హోటల్ అని ఉంటుందండి. అది ఎక్కడంటే చేబ్రోలు అనమాట. సో చేబ్రోలు వెళ్ళే దారిలో మీకు తాడేపల్లిగూడెం నుంచి విజయవాడ వెళ్ళే దారిలో రైట్ సైడ్ అయితే ఈ హోటల్స్ అయితే ఉంటాయండి. మనకి ఒకటి కాదండి, సత్యబాబు హోటలే కాదు, చాలా హోటల్స్ ఉంటాయి. అన్ని హోటల్స్ ఇంచుమించు ఇలానే చేస్తాయి అనుకుంటా, నాకు తెలీదు. కానీ సత్యబాబు హోటల్కి మేము గత ఒక 5-6 సంవత్సరాల నుంచి వెళ్తామండి. మేము ఎన్నిసార్లు వెళ్ళినా అదే టేస్ట్ అండి. దీనికి తోడు ఇడ్లీకి తోడు ఇడ్లీ, నెయ్యి, కారపొడి అండి. చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి, నాకు కామెంట్ చేసి చెప్పండి. బాయ్ అండి.